C A A Citizenship Amendment Act గత కొన్ని రోజులుగా బాగా ట్రెండ్ అవుతుంది ఇండియా వైజ్. యాక్చువల్ గా thirty first December twenty fourteen నాటికి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన హిందూ, సిక్కు, బౌద్ధ, జైన, క్రిస్టియన్, పార్సీ అనే ఆరు మతాల శరణార్థులకి భారత పౌరసత్వం లభిస్తుంది. అంటే ఈ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఏంటంటే ఇండియన్ సిటిజన్షిప్ ఇస్తున్నారనమాట. ముఖ్యంగా caa అమలు చేస్తే పొరుగు దేశాల నుంచి వచ్చిన ప్రజలకి ప్లస్ అవుతుంది. బట్ మన ప్రజలైతే ఒప్పుకోవట్లేదు. ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటే రిలీజియస్ అండ్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది జరుగుతుంది. అదే విధంగా మనకి కాంపిటీషన్ అనేది హెవీ అవుతుంది. ఆల్రెడీ మనది పాపులేటెడ్ కంట్రీ. సో మనం ఇలాంటి రీజన్స్ తో మన ప్రజలైతే అసలు ఒప్పుకోవట్లేదు. దీనికి కొంతమంది సెలబ్రిటీస్ లైక్ విజయ్ సార్ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు అనమాట. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈ అమెండ్మెంట్ ఏదైతే ఉందో భారత పౌరసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు అనేది ఇప్పటికి ఆరు సార్లు మనకి చేంజ్ చేయాల్సి వచ్చింది అనమాట. అంటే అమెండ్మెంట్ చేశారు nineteen eighty six, nineteen ninety two, two thousand three, two thousand five and two thousand fifteen and two thousand nineteen లో కూడా చేయాల్సి వచ్చింది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ముందుగా పదకొండు సంవత్సరాలు ఇండియాలో ఉన్న వాళ్ళకి ఈ అమెండ్మెంట్ ప్రకారం సిటిజన్షిప్ ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఈ చట్టంగా అమలైతే మాత్రం ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి కూడా మనకి ఈ చట్టం ప్రకారం మనకి వాళ్ళకి పౌరసత్వం ఇస్తారనమాట. అది కూడా రెండు వేల పద్నాలుగు లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్.